ఈరోజు అమరావతిలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన బ్యాంకులు, బీమా సంస్థలు వాళ్ళ ప్రధాన కార్యాలయాల ఆఫీసుల ఓపెనింగ్ అని చెప్పి, అంటే ఆ శంకుస్థాపన అని ఒక రాయి వేస్తారు కదా, దానికోసం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు విచ్చేశారు, విచ్చేస్తున్నారు. ఈ క్రమంలో సరే ప్రభుత్వం వైపు నుంచి ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. మధ్యలో ప్రధాని గారి ఫోటో పెద్దగా, ఈ పక్క ముఖ్యమంత్రి గారు, ఆ పక్క ఆర్థిక శాఖ మంత్రి గారు, ఈ ముగ్గురి ఫోటో అంటే వెనకల చిన్న తలకాయలు తగిలించి డిప్యూటీ సీఎంది అంటూ నారా లోకేష్ గారికి చిన్న తలకాయలు తగిలించి ఒక అడ్వర్టైజ్మెంట్ ప్రభుత్వం వైపు నుంచి పెద్దగా వచ్చింది. ఆశ్చర్యం అనిపించేది ఏంటంటే బ్యాంకులు, బీమా సంస్థలు, ఆర్థికపరమైన కార్యకలాపాలు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు వస్తూ ఉన్నారు. రాష్ట్ర ఆర్థిక మంత్రి ఫోటో కనీసం ఒక మూల కూడా చిన్నగా ఒక చీమంతైనా కూడా రాష్ట్ర ఆర్థిక మంత్రి ఫోటో కూడా లేదు. కనీసం ఒక ప్రోటోకాల్ ప్రకారం చూసుకున్నా కూడా రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి ఫోటో ఉండాలి కదా. ఏ సంబంధం ఉందైనా డిప్యూటీ సీఎం ఫోటో వేశారు? ఏ సంబంధం ఉంది ఆయన ఆయన మంత్రిత్వ శాఖ లేనిది? ఏ సంబంధం ఉంది నారా లోకేష్ గారి ఫోటో? ఆయనకేం సంబంధం ఆడ? ఆయన ముఖ్యమంత్రి అయిపోయిండ్రా అఫీషియల్గా బయటకు చెప్పట్లేదా? ఆయన రహస్యంగా కాపీలు ఏమైనా తయారు చేసి పెట్టుకున్నారా? రహస్యంగా ఏమైనా? ఏం సంబంధం వీళ్ళకేం సంబంధం? ఆర్థిక శాఖ మంత్రి ఫోటో ఎందుకు వేయరు? ఆర్థిక శాఖ కార్యకలాపాలు ఉన్నప్పుడు ఆర్థిక శాఖ ఫోటో వేయరు. క్రీడా సంబంధమైన విషయాలు ఉన్నప్పుడు క్రీడా మంత్రి ఫోటో వేయరు. రవాణా శాఖ కార్యకలాపాలు ఉన్నప్పుడు రవాణా మంత్రి వేయరు. హోంశాఖ రిలేటెడ్ ఉన్నప్పుడు హోంశాఖ మంత్రి ఫోటో వేయరు. అసలు ఇటువంటి మంత్రుల ఫోటోలు లేకుండా ఏడ చూసిన లోకేష్ అండ్ డిప్యూటీ సీఎం వీళ్ళ ఫోటోలే తగిలించేసుకుంటూ వస్తే ఇన్ని అవమానాలు పడుతూ ఆ మంత్రులు కొనసాగడం ఎందుకబ్బా స్వామి? నాలాంటి రాజీనామా చేసి వెళ్ళిపో. ఎందుకు పడగోసుల మినిస్టర్ పదవులు? గౌరవమే లేని మంత్రి పదవులు ఎందుకయ్యా స్వామి? ఏదో నయంసేపు ఉన్నామంటే ఉన్నాం, మీరు ఏం నిర్ణయాలు తీసుకోలేరు, అందరూ వాళ్ళే తీసుకుంటారు. కనీసం పేపర్లో అడ్వర్టైజ్మెంట్లప్పుడు కూడా మీ తలకాయలు తగిలిస్తలేరంటే దేనికోసం అండి బాబు వీళ్ళకు ఆ మంత్రి పదవులు ఎందుకు? ఇప్పుడు వీళ్ళు ముగ్గురే ఉండొచ్చు కదా, ఇంకా ముఖ్యమంత్రి ఒకరు, ఉప ముఖ్యమంత్రి ఒకరు, లోకేష్ ముగ్గురు, ఈ లోకేష్ ఈ ముగ్గురు వీళ్ళే పెట్టేసుకోండి. మీరు ఎటు అధికారులు ఉంటారు ఎక్కడికక్కడ పనిచేసేకి, అన్ని మంత్రిత్వ శాఖలు మీ దగ్గర పెట్టేసుకుంటే అయిపోయి వీళ్ళు ఎందుకు వారికే? వీళ్ళు మళ్ళీ ఏదో బొమ్మలాగా ఉన్నారంటే ఉన్నారు, పోయామంటే పోయారు. ఎక్కడా ప్రియారిటీ ఇవ్వకుండా, ఏ నిర్ణయమో వాళ్ళు తీసుకోకుండా, కనీసం రెస్పెక్ట్ చేయకుండా వాళ్ళ ఫోటోలు సీమంతగా తగిలించారు. అంటే ఈ లోకేష్ ఫోటోను, డిప్యూటీ సీఎం ఫోటో ఏం అవసరము, వాళ్ళకేం సంబంధం? మరి అటువంటిప్పుడు నేరుగా వాళ్ళకు ముగ్గురికి ఇచ్చేసేయండి అన్ని మంత్రిత్వ శాఖలు ఇచ్చేసేయండి. లేకపోతే రాష్ట్రానికి ముగ్గురు ముఖ్యమంత్రులు పెట్టేయండి. మంత్రివర్గం ఎందుకు? చంద్రబాబు గారు ఒకరు, లోకేష్ గారు ఒకరు, ఈ డిప్యూటీ సీఎం ఒకరు, ముగ్గురు ముఖ్యమంత్రులు పెట్టేయండి. రాజ్యాంగం అలో చేస్తుందేమో. లేకుంటే ఆ పార్లమెంట్లో సవరణలు చేయండి. ఎందుకండి బాబు ఆ మంత్రులు ఎందుకు కనీసం రవ్వంత రెస్పెక్ట్ ఇవ్వకుండా వాళ్ళకు? నాకు ఆశ్చర్యం అనిపించింది. ఆర్థిక శాఖ మంత్రి ఫోటో లేదండి పయ్యావుల కేశవ్ గారిది. ఆయన చిన్న శతకు ఎవరైనా కానివ్వండి మినిస్టరే కదా, ఆయన మామూలు వ్యక్తి కూడా కాదు, ఎంత సీనియర్ నేత. ఆయన అట్లా అవమానించవచ్చా? ఆయన అట్లా అవమానించవచ్చా? ఆయన ఫోటో యా ఆ శ్రీచరణికి సంబంధించి అప్పుడు ఏదో ఇన్విటేషన్ అదే అదే అడ్వర్టైజ్మెంట్ వేసేటప్పుడు వరల్డ్ కప్ గెలిచినప్పుడు క్రీడాశాఖ మంత్రి ఫోటో లేదు.
ర- ఉచిత బస్సు ప్రయాణం చేస్తే ఆడు మంత్రి ఉండడు, మంత్రి ఫోటో ఉండదు. ఏందండి ఇది? దేనికోసం వీళ్ళు ఇంకా? అమ్మో, మన ఇంత ఇంత మోనోపాలి ఏంటండి బాబు? ఇదే ఇదే నియంతృత్వం. కుటుంబం స- కుటుంబాలు కుటుంబాలు వాళ్ళ వాళ్ళ ఫోటోలు వేసుకునేకి. అయ్యి మంత్రులే కదా, క్యాబినెటే కదా, మంత్రులకు కొంచెం కూడా వాళ్ళకి ఎటు పవర్స్ లేవు, అందరికీ తెలుసు వాళ్ళు ఏదో బొమ్మల్లాగా ఉన్నారని. కనీసం మొహమాటానికైనా గుస్సిమంత ఫోటో వేయాలి కదా ఇట్లాంటి చోట్ల. భలే ఉన్నారే, ఏ మాట మాట కానీ. అరే నీ పాసు గల ఎందుకే ఆ మంత్రులు రాజీనామా చేయండి సరిపోతుంది. ఊరకే మీరెందుకు దాని మీద కూర్చొని ఏదో ఆ గన్మెన్లు ఇస్తారు, ఇంకో ఇంకో వాహనం ఎక్కువ వస్తుంది మీరు వచ్చిపోయేటప్పుడు, ఇంకేమన్నా కాసింత డబ్బు ఎక్కువ సంపాదన వస్తుంది అంటే ఉండాలి, మనకి దేం ప్రయోజనం? హ.